జై శ్రీరామ్. హనుమాన్ జంక్షన్ నూజివీడు రైల్వే ఫ్లైఓవర్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ సీతారామ దాసాంజనేయ స్వామివారిని పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో శ్రీ పల్నాటి సత్యనారాయణ గారు ప్రతిష్ఠించారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం వైశాఖ బహుళ దశమి నాడు వచ్చే హనుమత్ జయంతి వేడుకలను శ్రీ పల్నాటి సత్యనారాయణ మరియు శ్రీ చోడే వెంకయ్య గార్ల కుటుంబ సభ్యులు భక్తుల సహాయ సహకారాలతో ఎంతో భక్తి శ్రద్ధలతో డెబ్బై నాలుగు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జరుగుతున్న డెబ్బై ఐదవ హనుమత్ జయంతి వజ్రోత్సవ వేడుకలు మే ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు ఎంతో ఘనంగా నిర్వహించాలని, అలాగే ఆఖరి రోజైన ఇరవై ఐదవ తేదీ ఆదివారం భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ వారు తెలియజేశారు. కావున ఈ వజ్రోత్సవ వేడుకల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నాము. మే ఇరవై ఐదవ తేదీన జరిగే భారీ అన్నదాన కార్యక్రమానికి సహాయం అందించవలసిన దాతలు ఈ క్రింది ఫోన్ నెంబర్స్ని సంప్రదించగలరు. ఇట్లు ఆలయ కమిటీ సభ్యులు, శ్రీ సీతారామ దాసాంజనేయ స్వామి దేవస్థానం, నూజివీడు రైల్వే ఫ్లైఓవర్, ఏపూరు, హనుమాన్ జంక్షన్.